నమస్కారం, నా పేరు శ్రీరామ్ శర్మ. కేరళ హైకోర్టు నిన్న వీడియో కాన్ఫరెన్స్ ద్వారా కేసులు కండక్ట్ చేయడం విషయంలో SOP, standard of operations issue చేయడం జరిగింది. ఈ కొత్త రూల్స్ ప్రకారము ఎవరైనా సరే, అటు పార్టీలు కానీ ఇటు అడ్వకేట్లు కానీ వీడియో కాన్ఫరెన్స్ ద్వారా తమ కేసులు వినిపించుకోవచ్చు. కానీ కొన్ని రిస్ట్రిక్షన్స్ ఇచ్చింది. మొబైల్ ఫోన్లోంచి వాడడం కానీ, కార్లో కూర్చుని ఇట్లా ఆర్గ్యుమెంట్ చెప్పడం కానీ, ఎక్కడో గ్రౌండ్లో కూర్చుని కానీ, హోటల్లో కూర్చుని కానీ ఇట్లా వీడియో కాన్ఫరెన్స్ ద్వారా చేయడానికి వీల్లేదు. ఇంకొక రిస్ట్రిక్షన్ ఏంటంటే, వీడియో కాన్ఫరెన్స్ జరిపేటప్పుడు ఎవ్వరూ కూడా దీన్ని రికార్డ్ చేయడానికి వీల్లేదు. తర్వాత ఎక్కడైనా సరే ఎప్పుడైనా సరే వినిపించేటట్టు హియరింగు ఉండాలి. అస్తవ్యస్తంగా కాకుండా డ్రెస్ కోడ్ మెయింటైన్ చేయాలి. పైన కోట్ వేసుకోవాలి, వైట్ షర్ట్ పైన కోట్ వేసుకుని కంపల్సరిగా డ్రెస్ కోడ్ మెయింటైన్ చేయాలి. అంతేకాని ఏదో హోటల్లో కూర్చుని బాయ్ ఫ్రెండ్తో మాట్లాడేటట్టు, ఫ్రెండ్స్తో మాట్లాడేటట్టు, బంధువులతో మాట్లాడేటట్టు చేయడానికి వీల్లేదు. ఇట్లా స్టాండర్డ్ ఆఫ్ ఆపరేషన్స్ ఇట్లా మెయింటైన్ చేయాలి, లేకపోతే రిఫ్యూజ్ చేస్తారు అని చెప్పేసి నిన్న కొత్తగా కేరళ హైకోర్టు విడుదల చేసింది. దీన్ని బట్టి చూస్తే గతంలో సుప్రీంకోర్టు అన్ని కోర్టులకి ఆదేశాలు ఇచ్చింది, వీడియో కాన్ఫరెన్స్ ద్వారా ఎవరైనా చేసుకుంటాము అంటే దాన్ని రిఫ్యూజ్ చేయడానికి వీల్లేదు, కంపల్సరిగా అది వినవాల్సిందే. దాని ప్రకారము నిన్న కొత్తగా ఈ standard of operations Kerala high court విడుదల చేసింది. అంటే దీని అర్థం ఏంటి? ఇంకా భవిష్యత్తులో ఫ్యూచర్లో అన్ని కోర్టులు కూడా వీడియో కాన్ఫరెన్స్ ద్వారా కూడా పనిచేస్తాయి ఫిజికల్తో పాటు, అంటే హైబ్రిడ్ మెథడ్లో అని. ఇప్పుడు తెలంగాణ హైకోర్టు, ఆంధ్రప్రదేశ్ హైకోర్టు ఇదే మార్గంలో నడుస్తుంది. కొత్తగా కేరళ హైకోర్టు కూడా ఇదే విధంగా ఇవాటి నుంచి స్టార్ట్ చేయబోతున్నారు. అంటే దీని అర్థం ఫ్యూచర్లో కూడా, భవిష్యత్తులో కూడా కంపల్సరిగా అన్ని కోర్టులు వీడియో కాన్ఫరెన్స్ ద్వారా పనిచేసే అవకాశాలు ఉన్నాయి అని లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ ద్వారా మనకి తెలుస్తుంది. Thank you.